సో గాయస్, కటింగ్ చేసుకొని అయితే పిల్లలకి వచ్చింది అనమాట. ఏ రా రా రా. ఆ గీట్ ఉండకూడదు అట్ట స్కూల్కి పోయే వాళ్ళకి అట్ట గీట్ ఉండకూడదు. బా శశికా ఎవరికిరా?
ఆకు పట్టు కట్టే.
ఎవరికి రా ఎవరికి రా ఫస్ట్ నీకా?
వీడికి ఎక్కువ నాకే. వీడికి అంతే పడుతుంది వీడికి. అయ్యో.
కటింగ్ షాప్ అయితే చూడండి ఎలా ఉందో. తపాలు పెట్టిలో షాప్ అనమాట. కూర్చోపో పోదాం.
అక్కయ్య.
బాగా నీళ్ళు పోసుకో.
చెప్పులు చెప్పులు చూడు, చెప్పులు కొత్తవి మళ్ళా. ముగ్గురికి ఎంటికలు కటింగ్ చేయించింది. ఏది యామ్ కర్జంగా.
ఇప్పుడు ఇంకా కష్టం నీకు. ఇంకా నమ్మడకపోతే బూట్లు తీయాలి, సాక్సులు తీయాలా, పౌచులు తీయాలా, నేను పెన్సిల్ కావాలా, లంచ్ బ్యాగ్ కావాలా.
యా యాడనొక రమ్మంటావు ఇంకా?
నేను ఇప్పుడు ఈ బండి అయిన కాడ ఇది తీసుకున్నాను.
యాడ తీసుకురమ్మంటావు ఇంకా?
బండి అయిన కాడ ఇప్పుడు ఇది తీసుకున్నాను.
ఎందుకా?
ఏమో కిచెన్లో కర్చీఫ్లో ఎప్పుడన్నా దీక్షలు బొక్షాలు పట్టుకునేదానికి వీడియోలకి.
ఆ, ఆ, ఆ,
ఇదేమో నీళ్ళు తుడిచేదానికి, అదేమో స్పంజ్ లేదు, సామాను కడిగేది లేదు.
ఆ, ఉమ్.
అది తీసుకున్నాను.
ఏ భలే భలే చిన్న వాళ్ళు ఎక్కువ.
ఏదో ఫ్యాన్ ఏరా, చెమట పడుతుంది. ఏది వస్తావు? అదే వస్తుందా?
ఇదైతే
ఎన్ని వచ్చినాయి? నాలుగా? యాభై రూపాయలా?
అరవై రూపాయలు పెట్టింది. అరవై రూపాయలు.
సో ఇప్పుడు వచ్చేసి ముగ్గురికి కటింగ్ చేసుకొచ్చిన అండి. మళ్ళా చెప్పులు చెప్పులు తీసుకొచ్చుకో చెప్పులు తీసుకున్నాడు వంద రూపాయలు పెట్టి. ఇంకా తర్వాత మళ్ళా షూ అంట, బ్యాగ్ అంట, ఏమేమో చదువుతుండ్రు. ఏం చేయాలో అర్థం కాలేదు. అబ్బా కొట్టిండ్రా ఇది. వీడియో అండి. బ్లాక్ కలర్ లో ఏం
బ్లాక్ అన్నీ అయిపోయిందన్న.
బ్లాక్ పోయిందా?
పొద్దునే రావాలి.
బ్లాక్ అయిపోయినాయి అంట. బ్లాక్ అయిపోయిందట.
బ్లాక్ కావాలనా? బ్లాక్ లేదంటుందా? నేను అది అడిగేది, బ్లాక్ కావాలని. అయితే జిప్పులు పోయింది అనుకో, జిప్పులు వేసిస్తారు బాగా. దానికోసం బాగానే ఉంటే ఇది ఇది కూడా బాగానే ఉంది, కానీ కలర్ బాగుండు బాగుండదు. బ్యాగ్ తీసుకుంటావా?
ఎందుకు?
అంది ఎందుకు? బాగుందిరా బ్యాగ్, ఇది గట్టిగా ఉంది.
నేను అదే చెప్పింది.
కాకపోతే కలర్ బా కలరే కొద్ది ఈ కలర్ అయినా బాగుండేది. అలా ఒకటి ఉంది అంగటి, మరి ఆడికి బాగా మారా. ఇది బాగుందా?
ఎయిట్ నైన్టీ జాస్తి.
ఇదే బాగుందా?
எவ்வளோ அந்த பேக்கு?
ఇది ఎంత ఉంది అబ్బే దీని బ్యాగ్? ఈ బ్యాగ్ అప్పుడు ఇది ఎంత ఉంది రేట్? ఇది
ఆడంతా చూడు స్టిక్కర్.
సిక్స్ ఫిఫ్టీనా?
డిస్కౌంట్ వస్తుందిగా?
లంచ్ బ్యాగ్ కావాలి, బూట్లు కావాలి.
సరే, ఇది షూ అన్నీ షూ ఆడ ఉన్నాయి.
లోపల అది ఓకేనా?
ఇప్పుడు ఇది కవర్ దీంట్లో పెట్టు.
అది ఓకే కానీ లంచ్ బ్యాగ్ ఏడుంది?
ఉంది లోపల.
దీంట్లో పెట్టు. బ్యాగ్ నచ్చిందా?
లోపల ఇదే లూసా இருக்கு.
ఆ?
மூணாயிரம் சாக்ஸ்
लड़का
సెవెన్ సెవెన్
लड़का लड़की
లడకా
அவள்தான் போட்டு ஐயோ விழுந்துட போற ரெண்டு பக்கம் கட்டிட்டு இருக்குது.
కట్టండి పెద్దగా.
भैया क्या साइज दो?
அண்ணா கடையில் வாங்கினது.
भैया क्या साइज दो?
సెవెన్ इसको देखो దగ్గరికి పో. इसको पेड़ देख कितना है?
छह नंबर बस है।
हाँ, छः नंबर ఆరు.
ఎంత? ఆరు ఏడైతే చెప్పులు కూడా ఏడే.
చూద్దాం, వేసుకో అలా కొంచెం.
குடுப்பா.
ఒకటో
ఏది
ఏ కాలేదు.
పట్టుకో.
ஓட்டுங்களா?
ஆன் ஆகாது. இதுதான் கூலிங்கா தெரியும்.
ஆ,
ए ध्यान रखना। और तू बैग किसको दिया? उससे पैसे लिया अभी? ए बैग किसको दिया अभी?
பார்க்கலாம் வா, நல்லா இருந்தா வாங்கிக்கோ.
इसका है ना, इसका तो छोड़ ले, दूसरा कौन है उधर?
அங்கே போய் வண்டியை விட்டு நான் தேடணும்.
ரெண்டு பக்கம் லஞ்ச் பேக் இருக்குதானே?
ஆ, அது எடுத்து போ. கொஞ்ச நாள்
என்னது? அது வந்து ஜீவனத்துப்பா. நீ வந்து இன்னொன்னு
టైట్ చేయి ఇది.
सौ का चप्पल ले लिया, सौ रुपए की चप्पल ना।
எல்லாத்துக்குமே பிளாக் ஒரே டைம்.
టైట్ చేయి.
அந்த பொண்ணு ஒயிட் கலர் போடணும்.
సరిపోతుందా చూడు. సరిపోయిందా? లూజ్ లేదు? ఆ?
లేదు.
లే, పైకి లే.
லைட்டிங் ஓடணும்.
ఏడు బాగుండాలి తప్ప ఈడ నచ్చినాయి.
வெளியே வரும் காலு.
ఆ?
இல்ல ஏழு தான் இது இது சைஸ் போட்டேன்னா
ఏడ బాగుండాలి, నచ్చినాయి
ఇప్పుడు అది బాగుందా?
ஏழு தெரிஞ்சு கால் கால் ஃப்ரண்ட்ல பாருங்க, ஃப்ரண்ட்ல
బాగుందా?
బాగానే ఉంది.
கேப் இருக்கா? அப்ப ஏழு எப்படி பத்தும்? ஏழு இப்போ இல்ல, உங்களுக்கு நான் சும்மா சாம்பிள் மட்டும் தான் காட்டுறேன்.
లూజా బిర్రా?
ஏழு இல்லைன்னு சொல்லிட்டு
లూజ్ లేదు, బిర్రు
కరెక్ట్గా తెరిచి
இல்ல நான் வந்து உங்களுக்கு வேஸ்டா போக
లేదు, బాగానే
కరెక్ట్గా ఉందా?
கூடாதுனால நான் சொல்றேன் உங்களுக்கு.
దిద్దురా.
ஓகே, இதான் சொல்றேன். ஆறு கரெக்டா போட்டு பாருங்க.
లేదు, కరెక్ట్గా బిర్రు తీసుకోబాక, కొంచెం లూజ్ లేదు, బిర్రు లేదు మా.
எங்க ஆறு கரெக்டா போட்டு பாருங்க.
అదే సాక్స్లు వేసుకున్నాక మళ్ళీ బిర్రు తగిలితే కొన్ని రోజులకి పనికొచ్చేది.
கால் எங்க முட்டி முட்டி நீ அப்போ செட் ஆகும்.
సరేనా? అదే ఓకేనా? తీ మరి.
வலிக்கும், நடக்கும்போது வலிக்கும்.
இதான் ரெண்டுமே போட்டு பாருங்க.
நட
इसका किधर है भाई?
ரெண்டு ஃப்ரண்ட் கால் இருக்கு. கால் கால் ஃப்ரண்ட்ல
முன்னாடி ஃப்ரண்ட்ல
ఏంట్లో నుంచి తీసిండు.
முன்னாடி பாருங்க.
ఎన్ని నుంచి
கேப் இருக்கா?
ఎంత తెచ్చుకున్నావా? బాగుందమ్మా. ఇదే
பக்கத்துல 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 உத்தர் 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 தம்பி உத்தர்.
అవును, కానీ ఇన్ని పెన్సిల్ అబ్బాయి ఆడింటే అది కాదు.
సో ఇప్పుడైతే పిల్లలకి బూట్లు, సాక్సులు, పెన్సిల్ బాక్సులు, స్కూల్ బ్యాగ్ తీసుకొని వచ్చి శశిక అదెందుకు మళ్ళీ మూతి పైపు ఎందుకు?
అయిపోయేదాకే చిన్నపిల్లలు
ఫస్ట్
லிபர்ட்டி தான் வருது.
ఫస్ట్ టైం చిన్నపిల్లలు
రెండు రెండు డబ్బాలు
జరగమ్మ.
రెండు రెండు డబ్బాలు కావాలి వాళ్ళకి. లంచ్ బ్యాగులకు ఒకటి, స్నాక్స్ తినడానికి ఒకటి.
ఎన్ని ఎందుక ఎన్ని
బాక్సులు తప్పలేదు అబ్బియాలకి. నేనేమో ఒకటి
సోను శశికి నాలుగు.
బాగున్నాయి బాక్సులు అయ్యా.
ఇది చెరొకటి.
ఏమిటి పెన్సిళ్ళు, రబ్బరు బాగున్నాయా?
చెప్పు, ఇది కొంచెం గట్టిగా ఉందా?
బాగుంది
చెప్పు నువ్వే.
బాగున్నట్టు పెన్సిల్ ఇది జివ్వేది లేదు.
ఎందుకు
ఇదే కారు మోడల్ బాగుంది లైట్. ఇది కారు మోడల్ ఉందా? గట్టిగా ఉందా? బాగుందా? నచ్చిందా?
నువ్వే చెప్పు, నాకేం
బాగానే ఉంది, కాకపోతే ఇంకా అది లావుగా ఉన్నట్టుంది ఎక్కువ. కారు మోడల్
ముగ్గురికి అరవై.
వాళ్ళిద్దరికి ఒకటి, నీకు ఒకటి. जोड़ी किधर है इसका जोड़ी?
आ गया मैं अभी, जोड़ी वोड़ी सब आ जाएगा, टेंशन मत लो।
कितना टाइम हो गया बैठ के मैं इधर?
என்ன லூஸா இருக்கா டைட்டா இருக்கா?
மாடல் மாடல் சைஸ் எல்லாம் பாரு.
அது டைட்டா இருக்கு, கட்டிட்டேன் அவ்வளவுதான்.
நைன் பத்தலைன்னா சின்ன
मिला तुम छोड़ के गया वो उसको मिला.
అదేనా?
ఏది ఏది ఒకసారి చూడండి.
செவனேனா
அந்த ஷூ மிஸ் பண்ணிட்டேன்.
అవేను
ஆமா
ஆ, இது இந்த இந்த மாதிரி கவர் பண்ற மாதிரி செப்பல் இருக்கு எனக்கு.
யாரு பையன்? ஆ இரு.
బాక్స్ అంతా చినిగిపోయినట్టుందే అభియా, బాక్స్ అంతా చిని
சேம் சைஸ் சேம் சைஸ் தானே?
చూడు వేసుకొని చూడు రెండు దాని అదే ఆడ కూర్చో. ఈ కాలుకి బాగా వేసుకో. ఆ తాడు కట్టు, తాడు ఇది లూజ్ చేయి. అలా చాలా పోయిందంటే ఇబ్బంది అవుతుంది. రెండు వేసుకో కాలు. అంగట్లో ఒకే జోడి ఉంది. ఒక జోడి కోసం ఒక షూ ఉంది, ఒక షూ అయితే లేదు. ఎతుకులాడి ఎతుకులాడి లాస్ట్కి అయితే దొరికింది ఒకటి. ఎతుకులాడి ఎతుకులాడి ఇప్పుడు దాకా పడింది. సరిపోయింది కరెక్ట్గా? బాగున్నాయి కదా? అంత బిర్రు లేదు, అంత టైట్ లేదా? సాక్స్లు వేసుకుంటే ఇంకొద్దిగా టైట్ అయితే కట్టుకునేలాగా సరిపోతుంది. ఏడో నెంబరా? బా, ఏడో నెంబర్. రెండు దిక్కు ఒక కాలు, రెండు దిక్కు ఒక పెట్టి. సరే, అవును కదా అయితే షూ. సరే తీసి పెడదాం.
ఉమ్?
ఆ? సరేలే, ఇంకా ఇప్పుడు ఇంకా అయ్యి ఇప్పుడు వాటి వరకు తీసుకొని పంపంగా చాలు.
అందుకే మంచిగా కాదు.
కానీ ఏందంట మీరు చేసేది? అరే అమ్మ తాగుతుంది మొత్తం తాగ.